సో హలో గాయస్, మీరు చూస్తున్నారు Suhas graphics Telugu. So thank you friends, మీ అందరికైతే ఏంటంటే నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మీరు ఇచ్చిందే. సో ఏంటంటే నాకు ఐదు వందల సబ్స్క్రైబర్ అయితే వచ్చారు కాబట్టి మీ అందరికైతే ఒక గివ్ అవే అయితే ఇవ్వాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే గివ్ అవే అయితే నేను లాస్ట్లో చెప్తాను మీకైతే. సో మీరైతే వీడియో అంతా కంప్లీట్గా చూడండి, మీకు క్లారిటీగా అనేది అర్థమైపోతుంది. సో ఏంటంటే నా టాపిక్ వచ్చేసి ఏంటంటే నేను ఫస్ట్ నుంచి నా జర్నీ అయితే నేను చెప్పుకుంటాను. అలానే ఏంటంటే సో నా జర్నీ వచ్చేసి నేను ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టకముందు నేను చేసే పని అనేది నేను వర్క్ నేను చేసే వర్క్ అయితే నేను ఛానల్లో పోస్ట్ అయితే చేసేది. సో అప్పుడు ఏంటంటే మనకి అంతగా తెలియదు ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఏంటంటే నేను సిమెంట్ నేను చేసేది మేస్త్రి వర్క్. సో ఏంటంటే మేస్త్రి వర్క్ చేసి పోస్ట్ చేస్తుంటే విక్కీ క్రియేషన్ మీకు తెలిసే ఉంటుంది, మా బామ్మర్ది. అతనైతే నాకు నేను కాల్ చేసి ఇలాంటి సంగతి ఇలాంటి పరిస్థితి నాకు ఎలా చేసుకోవాలి, థంబ్నైల్స్ ఎలా, బ్యానర్స్ ఎలా అని అడిగితే, సో ఏంటంటే బావా నువ్వు అలా చేసుకోవడం వేస్టు, నా లైఫ్ అది మీరంతా చేసుకోవడం వేస్ట్. ఏంటంటే మనకంటూ ఒకటి రావాలి, మనకంటూ ఒక గుర్తు అనేది రావాలి మన పిల్లలకి మనకు అనేది. సో ఏంటంటే మనకు ప్రతి ఒక్కటైతే చెప్పాడు. సో అందుకోసం అనేది నేను ఈ బ్యానర్స్ అయితే గ్రాఫిక్స్ గురించి అయితే పెట్టడం జరిగింది. సో ఏంటంటే నేను బ్యాక్గ్రౌండ్ థంబ్నైల్ ఎలా పెట్టుకోవాలో తెలియదు, బ్యాక్గ్రౌండ్స్ బ్యానర్ ఎలా పెట్టుకోవాలో తెలియదు. అప్పుడంతా నాకు తెలియక నేను ఈ టైప్లో అయితే చేసుకోలేను. నేను అందుకని మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేనైతే ఇప్పుడు సుహాస్ గ్రాఫిక్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇచ్చారు ఫైవ్ మంత్స్కే. సో ఏంటంటే మీ అందరికీ thank you. అలానే మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కాబట్టి చూ నన్నైతే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అలానే బ్యానర్స్ అయితే నేను మీ ముందుకైతే డిజైన్ డిజైన్ చేసి ఇచ్చి ఇచ్చి చూపిస్తాను. సో మీ అందరూ ఆశీస్సులతోటి నేను కంపల్సరీగా చేస్తాను friends. So thank you five hundred subscribers ఇచ్చినందుకు. నా జర్నీ అలానే చెప్పి మా బామ్మర్ది అయితే బావ ఇలా చేసుకోకూడదు, ఇలా ఇది వేస్ట్ అది వేస్ట్, మనకు అవన్నీ పనికిరావు మనకని చెప్పేసి నేనైతే అది తీసేసి ఆన్ the వేలో ఎమ్మటే డిలీట్ చేసేసి యూట్యూబ్ ఛానల్ అనేది మొత్తం ఫోన్ అంతా రీస్టార్ట్ చేసేసి మొత్తం అయితే నేను కొత్తగా క్రియేట్ చేసుకున్నాను. అతను మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎలా చేసుకోవాలి, నా ఛానల్ చూడు ఒకసారి. సో ఏంటంటే అలా ఆ టైప్లో చేసుకునేవాడిని. సో విక్కీ క్రియేషన్ ఏంటంటే మా సొంత బామ్మర్దే, కాకపోతే ఏంటంటే మీకు చెప్పుకోకూడదు, కాకపోతే చెప్తున్నాను ఏంటంటే ఆయన మా సొంత బామ్మర్దే. కాకపోతే ఎలా అంటే ఆయనకి ఆయనకి నాకు క్షణం పడదు. ఒకప్పుడు నాకు నా గురించి ఆలోచించి మా బావే కదా అని చెప్పేసి అతను నా ముందుకు వచ్చి నాకైతే ఇంత చూపించాడైతే అతనికైతే నేను ఎప్పటికైనా రుణపడి ఉంటాను. సో విక్కీ క్రియేషన్ అయితే నాకు మొత్తం అయితే ఈ విధంగా అయితే ఇలా చేసుకోవాలని అయితే ప్రతి ఒక్కడైతే నాకు చెప్పేవాడు. సో మా ఇద్దరికి ఎలా అంటే పడదంటే పచ్చగడ్డిలో అగ్గిపుల్ల వేస్తే ఎలా బగ్గుమంటుందో ఆ టైప్లో మాకు అతనికి ఫోన్లు ఉండవు, మాట్లాడుకోవడం ఉండదు ఒకప్పుడు. సో ఈ టూ ఇయర్స్ నుంచి అయితే మా ఇద్దరి బాండింగ్ అయితే బాగుంది. సో అది మీ వల్లనే. సో మీ అందరికైతే నేను ఎప్పటికైనా రుణపడి ఉంటాను. ఇది నాది, నా సొంతం కాదు ఇది అయితే అంద మీ మన ఛానల్ ఎంతమంది ఫాలో అవుతున్నారో అంతమందిది. సో thank you friends, మీ అందరికైతే thank you five hundred subscribers ఇచ్చినందుకు. ఇంకా మనకి ఇంకా రావాలనుకుంటే ఇంకా వన్ కే రావాలి కాబట్టి ఇంకా మీకు ఇంకా మంచి మంచి గివ్ అవే అయితే ఇస్తాను. సో మీ అందరికైతే thank you. అలానే మీ అందరికీ మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ మనల్ని ఇంకా మనం మనం ముందుకు వెళ్ళాలని హృదయ హృదయపూర్వకంగా నేను అయితే కోరుకుంటున్నాను. Thank you. నా జర్నీ అయితే నేను సిమెంట్ వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు నేను ఇదంటే నేను ఇది ఎలా చేసుకోవాలి అనేది నాకు అప్పుడు తెలియదు. ఇప్పుడైతే నేను చేసుకొని ఈ విధంగా అయితే దీంట్లోకి అయితే నేను బ్యానర్స్ గ్రాఫిక్స్లోకి అయితే రావడం జరిగింది. రావడంతో నేను ఈ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను తీసుకో వచ్చి ఇంత దూరం రాగలిగాను మీ వల్లనే, అది మీ సపోర్ట్ వల్ల. మీ సపోర్ట్ ఇంకా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే నేను చేసిన ప్రతి ఒక్కటైతే మీకు బ్యానర్స్ అయితే అన్ని ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. సో అది ఎలా ఉందంటే మీకు చూపిస్తాను. నేనైతే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళేసి సో చూసేయండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఏ విధంగా ఉన్నదో. సో నాకైతే అప్పుడు నేను హండ్రెడ్ సబ్స్క్రైబర్ వచ్చానని చెప్పేసి thank you hundred subscriber అని పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేనైతే నేను చేసిన ప్రతి ఒక్క బ్యానర్స్, నేను చేసిన ప్రతి ఒక్క డిజైన్స్ అనేవి అనేది మీకు ఏ విధంగా మొత్తం క్లారిటీగా చూపిస్తాను. సో చూసేయండి ఫ్రెండ్స్ మొత్తం అయితే. సో చూడండి నేనైతే ఏ విధంగా అన్నీ ఎలా చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే నేనైతే ప్రతి ఒక్క బ్యానరు, మూవీ బ్యానర్స్ అయినా, వెడ్డింగ్ బ్యానర్స్ అయినా కానీ, birthday banners, so shop banners అన్నీ ప్రతి ఒక్కటి సర్వీస్ అని ఏదో ఒకటి అన్ని బ్యానర్స్ అయితే నేనైతే చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే నేనైతే బ్యానర్స్ అయితే డిజైన్ చేశాను. సో నా లైఫ్ స్టైల్ వచ్చేసి ఇదేనండి. మీరు అనుకున్నట్టు నాకేదో నాకు ధనం లేదు, ఆస్తి లేదు, ఏం లేదు. సో నేను ఒక సామాన్యుడిని. సో నేను ఈ విధంగా నేను దీంట్లోకి రావడం కారణం విక్కీ క్రియేషన్ తెలుగు. సో ఆయన సపోర్ట్ వల్ల నేను ఈ విధంగా రావడం జరిగింది. సో ఆయనకైతే నేను ఎప్పటికైతే నేను రుణపడి ఉంటాను. సో చూడండి ఫ్రెండ్స్, నాకైతే నేను ఇంత ఈ రకంగా వస్తుందని, ఈ విధంగా నేను పైకి వస్తాను అనేది అయితే నాకైతే తెలియదు. సో మీ అందరు మీ సపోర్ట్ వల్ల, అలానే విక్కీ క్రియేషన్ నుంచి నాకు వచ్చిన సపోర్ట్ వల్ల రావడం జరిగింది. సో thank you friends మీ అందరికైతే. చూడండి, నేను చేసిన ప్రతి ఒక్క బ్యానర్స్ ఈ విధంగా నేను అయితే నైంటీ నైన్ బ్యానర్స్ అయితే చేశాను. సో ఫోటో రూమ్ గురించి అయితే నేను ఇలానే బ్యాక్గ్రౌండ్ చేసుకుంటాను, డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటాను. పుష్ప గురించి అయితే mobiles points, sales hub, birthday cakes గురించి అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ వెడ్డింగ్ది, సో పొలిటికల్ గురించి, టిఫిన్ సెంటర్ గురించి, సీమంతం గురించి, మన ఫెస్టివల్స్ గురించి అన్నీ ప్రతి ఒక్కటైతే బ్యానర్లు అయితే చేయడం జరిగింది. సో చూసేయండి మొత్తం అయితే ఈ విధంగా అయితే నేనైతే మొత్తం ప్రతి ఒక్కటైతే నేను డిజైన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది మొత్తం మీ సపోర్ట్ వల్లనే నేను ఎక్కడ దాకా చేశానంటే మొత్తం చూపిస్తాను. సో చూసేయండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈ విధంగా అయితే నేనైతే చేయడం జరిగింది మొత్తం అయితే ఫ్రెండ్స్. సో మూవీస్ గురించి అయితే నేనైతే నా జర్నీ అయితే ఇదేనండి. నేను చేసిన ఈ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్లో మొత్తం ఈ బ్యానర్స్ అయితే నేను చేశాను. సో మొత్తం అయితే ఇవి ఇవి నేను చేసిన అయితే బ్యానర్స్ మొత్తం చాలా అంటే నైన్ నైంటీ నైన్ బ్యానర్స్ అయితే చేయడం జరిగింది. అవి పోస్టర్స్ అయినా, సో మొత్తం ఏంటంటే పెద్ద బ్యానర్స్ అయినా కానీ ప్రతి నేను ఎంత రెస్పాన్స్ వస్తాయని నేను ఊహించలేదు ఇంతవరకు. సో నాకైతే తెలియని కూడా తెలియదు ఇట్లా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అని అనేది. సో మీ వల్లనే నేను ప్రతి ఒక్కటి తెలుసుకోవడం జరిగింది, ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది. సో మీరైతే వీడియోని అయితే కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. మీరైతే స్క్రోల్ అయితే చేయొద్దు, వీడియో అనేది స్క్రోల్ చేయకుండా మొత్తం మొత్తం కంప్లీట్గా చూస్తే ఏంటంటే మీకు వీడియో అనేది అర్థమైపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేనైతే ఈ విధంగా ఎలా చేసుకున్నానో. నాకు ఫస్ట్లోనే వచ్చినాయి నాకు మహేష్ బాబు బర్త్డే అయ్యి, నాకు మహేష్ బాబు బర్త్డే నుంచి నాకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో చూసుకోండి, ఎయిట్ పాయింట్ ఎయిట్ కే వచ్చినాయి మన Mahesh Babu re release Murari re release movie గురించి అయితే. సో నేను లాస్ట్ దాకా ఇవేనండి నేను ఫస్ట్ చేసింది. ఫస్ట్ ఫస్ట్ చేసింది మాది మా ఊరు వచ్చేసి పల్నాడు డిస్టిక్, నూజెండ్ల మండలం, వినుకొండ. సో మా ఊరు వచ్చేసి మా వినుకొండ పక్కన చిన్న పల్లెటూరు మాది. సో నేను ఆ పల్లెటూరు నుంచి వచ్చేసి ఈ విధంగా అయితే చేయడం జరిగింది. సో చూసుకోండి, నేనైతే ఫస్ట్ ఫస్ట్ చేసింది మా పల్నాడు డిస్టిక్కి మా జీవి ఆంజనేయులు గారు ఎమ్మెల్యే. సో ఆయన ఆయన గురించి అయితే ఫస్ట్ ఫస్ట్ చేసిన how to create G V Anjaneyulu birthday banner in mobile, how to create T D P party banner political. So ఈ విధంగా అయితే నేను చేయడం జరిగింది ఫస్ట్ ఫస్ట్. సెకండ్ వచ్చేసి మన మిల్క్ బాయ్ మహేష్ బాబు గారి గురించి అయితే చేశాను, అది కూడా నెక్స్ట్. సో ఇక్కడికి వచ్చేసి స్నేహితుల దినోత్సవం, ఇక్కడికి వచ్చేసి కేటీఆర్ గురించి మన తెలంగాణ మంత్రి గురించి అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి కర్రీ పాయింట్స్, అలానే మన రామ్ పోతినేని గురించి, మన మహేష్ బాబు గురించి. ఇక్కడికి వచ్చేసి మన స్వాతంత్ర్య దినోత్సవం చికెన్ సెంటర్ అయితే ఇక్కడ మన బోనాల పండుగ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది నాకైతే. సో అదంతా మీ సపోర్ట్ వల్ల ఫ్రెండ్స్, మీరు ఎంత సపోర్ట్ చూపించినందుకు మీకు thank you thank you thank you. So మీ మీకైతే ఎప్పటికైనా నేను రుణపడి ఉంటాను. మీకు మీ మీకోసం అనేది ప్రతి ఒక్కరైతే నేను బ్యానర్స్ అయితే ఏదో ఒకటి అయితే నేను ఇవ్వడం జరిగిద్ది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసి మన బ్యాక్గ్రౌండ్స్కి అయితే వెళ్దాం. సో చూసండి ఫ్రెండ్స్, మీకైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మనకు అయ్యారు కాబట్టి సో మీ అందరికైతే నేను ఒక గివ్ అవే అయితే ఇవ్వాలనుకున్నాను. సో ఫైవ్ హండ్రెడ్ గివ్ అవే ఏంటంటే నేను నాకైతే నేను యూజ్ చేయని బ్యాక్గ్రౌండ్స్ అయితే నేను మొన్న కొనుక్కున్నవి అయితే నేను ఉన్నాయి నా దగ్గర అయితే మీ అందరికైతే గివ్ అవేగా ఇస్తున్నాను. సో బ్యానర్స్ బ్యాక్గ్రౌండ్స్ అనేవి, సో బ్యాక్గ్రౌండ్స్ అనేవి చూడండి ఏ విధంగా ఉన్నాయో. ప్రతి ఒక్కడైతే మన బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మీకు చెప్పాను కదా ఫస్ట్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్ మనకైతే. సో మీ అందరికైతే నేను బ్యాక్గ్రౌండ్స్ అయితే నేను యూజ్ చేయని మీకు బ్యాక్గ్రౌండ్స్ అయితే ఇస్తానని చెప్పినాను కదా. సో ఇవేనండి మనకైతే బ్యాక్గ్రౌండ్స్ అనేవి. సో చూసుకోండి మొత్తం ప్రతి ఒక్కడైతే మన దగ్గర అయితే బ్యాక్గ్రౌండ్స్ ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఉంటాయి. సో ఒకసారి నీకే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో ఎంత క్వాలిటీలో ఉంటాయి అంటే అంత క్వాలిటీలో ఉంటాయి మనకైతే. సో జూమ్ చేసి చూసుకోండి మనకి ఏ విధంగానే వస్తాయి అంటే, సో ఈ విధంగా అయితే మనకైతే జూమ్ అనేది వస్తుంది. సో నేను యూజ్ చేయని మొన్న నేనైతే అమౌంట్ పెట్టి పే చేసి తీసుకున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్స్ అనేవి సో చూసేయండి. బ్యాక్గ్రౌండ్స్ అన్ని నేనైతే మీ యూజ్ చేయను కాబట్టి నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అయితే మీరు ఇచ్చారు కాబట్టి సో మీ అందరికైతే నేను గివ్ అవేగానే ఇస్తాను. సో అది కూడా ఎలా అంటే నాకు ఈ వీడియోకి కామెంట్ చేసి అలానే లైక్ చేసి నా వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ చేసి ఫోటో పంపించండి. నేను కంపల్సరీగా మీకు రిప్లై ఇచ్చేసి మీకు గివ్ అవే అనేది ఇస్తాను బ్యాక్గ్రౌండ్స్ అనేవి. సో ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్ మళ్ళీ చెప్తున్నా చూసుకోండి. ఈ వీడియోకి కామెంట్ పెట్టి లైక్ చేసి నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. కామెంట్ పెట్టింది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఎలా అంటే బ్రో నేను చూశాను వీడియో, నాకు బ్యాక్గ్రౌండ్స్ ఇవ్వండి అంటే బ్రో నాకంటే నేను కంపల్సరీగా మీకు రిప్లై అయితే ఇస్తాను. రిప్లై ఇచ్చేసి మీకు బీజీలు అనేవి మీకు ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లకి ఈసారి బీజిఎంలు ఇచ్చాను, బ్యాక్గ్రౌండ్స్ అనేది ఇచ్చాను కాబట్టి ఈసారి వన్ కే అయిందంటే తొందరలో, అతి తొందరలో వన్ కే అయిందంటే ఈసారి మనకు ట్రెండ్లో ఉండేవి, ట్రెండ్లో బీజీలు అలానే పిఎన్జీస్ మీకు ట్రెండ్లో ఉండే బీజీలు పిఎన్జీస్ అయితే నేను గివ్ అవేగా ఇస్తాను. అలానే చెప్పాను కదా, స్క్రీన్ షాట్ నెక్స్ట్ నాకు మీరు కామెంట్ పెట్టి లైక్ చేసి స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి ఈ వీడియోకి. ఈ వీడియోకి అయితే నేను చూస్తుంటాను ఎవరెవరు పెడతారో అని. నేనైతే కంపల్సరీ ఎవరు పెట్టినా నాకు కంపల్సరీగా నేనైతే గివ్ అవేగా అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇన్ని ఈ బ్యాక్గ్రౌండ్స్ అయితే మీకు గివ్ అవేగా ఫ్రీగా ఇస్తున్నాను. ఓకేనా. సో ఈ బ్యాక్గ్రౌండ్స్ మీరు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే యూజ్ చేయని బ్యాక్గ్రౌండ్స్ ఇవన్నీ. సో కావాలన్నా సో ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ మీరు చూసుకోవాలి, కానీ నేను యూజ్ చేయలేదు ఇంకా ఇవి, నేను ఇంకా యూజ్ చేయలేదు కాబట్టి మీరు యూజ్ చేసుకోండి, అందుకే మీకు ఇస్తున్నాను. సో గివ్ అవే కాబట్టి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి మీరు ఇచ్చారు కాబట్టి నాకు ఎంత ఓర్పు ఆదరణ నాకు చూపించారు కాబట్టి మీ అందరికైతే గివ్ అవేగా ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి మనం సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. ఓకేనా. సో నాకు ఇదే ఆనందంగా ఉంది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు వచ్చాక. ఈసారి చెప్తున్నా కదా, మీరు ఈ వీడియో చూసి నాకు కామెంట్ పెట్టి లైక్ చేసి నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టండి. నాకు వాట్సాప్లో పెడితే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి ఒకసారి, మీకే అర్థమైంది. సో దాంట్లో పెట్టాను, దాంట్లో చూసుకుని నా నెంబర్కి మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఈ బ్యాక్గ్రౌండ్స్ అనేది మీకు ఫ్రీగా అనేది ఇచ్చేస్తా గివ్ అవేగా. సో ఫ్రీగా అనేది అనకండి, సో గివ్ అవేగా మీకు అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు మనకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి గివ్ అవేగా ఇది ఇస్తున్నాం కాబట్టి. సో ఈసారి వన్ కే ఏంటంటే ఈసారి మనకు ట్రెండ్లో ఉండేవి మనకు ట్రెండ్లో ఉండేవి మనకు ట్రెండ్లో ఉండేవి ఏవో అవి అవి కానీ కంపల్సరీగా మీకు ట్రెండ్లో ఉండేవి. నాకు ఇవి కావాలి బ్రో అంటే నేను కంపల్సరీగా ఆ మెటీరియల్స్ మొత్తం సహా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మన ఛానల్ని ఎంత సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ. మళ్ళీ ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోస్ని. సో మన వీడియోస్ని చూడండి, వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన వీడియోస్ని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన అలానే మన వీడియోస్కి కంపల్సరీ కామెంట్, లైక్, షేర్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ తోటి మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా ఈసారి మన బ్యాక్గ్రౌండ్స్తో బ్యాక్గ్రౌండ్స్తో ఇచ్చాను కాబట్టి ఈసారి బ్యానర్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Five hundred subscribers ఇచ్చినందుకు thank you, thank you, thank you మీ అందరికైతే ఫ్రెండ్స్. చెప్పాను కదా నాకైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ వచ్చారు కాబట్టి మీ అందరికీ బీజీలు అయితే ఫ్రీగా ఇస్తున్నాను. అది ఏంటంటే మీరు కంపల్సరీ కామెంట్ పెట్టి లైక్ చేసి నాకు వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. నేనైతే ఏమంటే మీకు గివ్ అవేగా పంపించేస్తాను బీజేలోనే. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి మనకి. Thank you.